జై శ్రీరామ్ అండి. ఈరోజు టాపిక్ ఏంటంటే నాగార్జున గారిది N convention హాలు కూల్చేయటం మనం చూసాం. హైదరాబాద్లో ఈ మధ్యకాలంలో కొత్త ప్రభుత్వం మారిన తర్వాత ఎవరైతే అక్రమ కట్టడాలు ఉన్నాయో, ఎవరైతే ఈ విల్లాస్ కానీ లేకపోతే అక్రమంగా నిర్మించుకున్నవి, అక్రమంగా కాలువల మీద వాటి మీద కట్టినవి, అలాంటి వాటి మీద ఉక్కుపాదం పెట్టాము, కూల్చేస్తున్నాము అట్లాంటి బిల్డింగ్లు అన్నారు. నిజంగా అందరినీ ఒకటి అడుగుతానండి, దీనికి నాకు సంబంధం లేకపోయినా మాట్లాడటానికి కారణాలు చాలా ఉన్నాయి. ఎందుకని మనం మాట్లాడుకోకూడదంటే మనకి తెలియకుండా మనం కూడా చాలా తప్పులు చేస్తుంటాం. ప్రభుత్వాలు ఏవో మన చేతుల్లో ఉన్నాయి, ఆ ప్రభుత్వం మనకి ఫేవర్గా ఉంది అని చెప్పి వాళ్ళు మనకి ఎంతో అంత డబ్బు తీసుకుని ఫేవర్ చేస్తారు, లేకపోతే మనకి ఆబ్లిగేషన్గా మనకి చేసి పెడతారు, మనకేముందిలే ఆ ప్రభుత్వం ఉంది కదా అని మనం అలా ఇలాంటి పనులన్నీ చేస్తుంటాం. చేసినప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చినప్పుడు ఇలాంటివి కూల్చివేతలు ఉంటున్నాయి, ఇలాంటివి దౌర్జన్యాలు ఉంటున్నాయని ఇంత పెద్ద పెద్ద నాయకులు కూడా అర్థం చేసుకోలేకపోతున్నారని నా బాధంతా. ఈ మధ్యన చూడండి, ప్రభుత్వాలు మారుతుంటే కక్ష సాధింపు చర్యలుగా బిగినవుతున్నాయే తప్ప, కక్ష సాధింపు చర్యలుగా మనం అనుకుంటున్నామే తప్ప నిజంగానే ఆ అక్రమ కట్టడం అక్కడ కట్టడం తప్పు, అది మనం చేయకూడదు, గవర్నమెంట్ ల్యాండ్ని తీసుకుని మనం ఇలా ఉండకూడదు అనేది మనలో ఫస్ట్ ఉండాలి. అలా చెయ్యం మనం. ఏం చేస్తాం, మనకి ఎంఆర్ఓ ఎవరో ఫేవర్ చేస్తున్నాడు, లేకపోతే తహసీల్దార్ ఏదో చేస్తున్నాడు, ఆర్డీఓ చేస్తా అన్నారు, లేకపోతే ఎమ్మెల్యే చేసి పెడతాన్నాడు, ముఖ్యమంత్రి చేసి పెడతాడు, మనవాడే అని చెప్పి మన పార్టీ వాడే అని మనం చేసుకుంటాం. తర్వాత ఎవరండి ఇబ్బంది పడేది? ఎన్ని కోట్ల రూపాయలు ఈ రోజు నాగార్జున గారికి లాసు. అసలు అంత ఆస్తిపరుడు ఇట్లాంటి అక్రమ కట్టడాలకి జోలికి వెళ్లకుండా ఉంటేనే బాగుండేది. ఆయన వైపు నుంచి ఇది పట్టా భూమే, అక్రమ కట్టడం కాదు అంటోంది. కానీ కోర్టులు కూడా ఈ స్టేని ఈ కూల్చటాన్ని వెంటనే ఆపండి అని చెప్పి స్టే ఇస్తుంది. కరెక్టే. ఆయన దగ్గర అంతకుముందు కూడా ఎవరు కూల్చకుండా ఉండటానికి స్టే తెచ్చుకున్నారు. అవి చూడదు గవర్నమెంట్. గవర్నమెంట్ని కూడా నేను చాలాసార్లు ఇట్లాంటి విషయాల్లో కూడా నేను చాలా తెలిసిన వాళ్ళ ద్వారా కొంతమంది ఫేస్ చేస్తే దగ్గరుండి చూశాను. ఒక మనిషికి ఒక రకం ఫేవరు, ఇంకో మనిషి వచ్చేసరికి ఆ చట్టాలు వర్తించవు, ఇంకో మనిషి దగ్గర రాగానే ఆ చట్టాలే వాళ్ళకు ఉపయోగపడేటట్టు చేయటం, ఇలాంటివన్నీ గవర్నమెంట్లో చాలా చాలా జరుగుతున్నాయి. నేనంటాను అసలు ఏ మనిషి అయినా పార్టీలకు అతీతంగా కాకుండా మీరు అది మనం చేస్తున్నది తప్ప ఒప్ప, మనం కూలి తర్వాత మనం నెక్స్ట్ గవర్నమెంట్ మారినప్పుడు ఈ గవర్నమెంట్తో మనని అటాచ్డ్గా ఉంటే అవన్నీ మనకు కూలుతాయి అనేది కొంచెం ఎవరికీ సెన్స్ లేకుండా పోతుందండి ఈ మధ్యకాలంలో.
ఆఖరికి ఒక పార్టీకి అనుకూలంగా ఉంటే ఆ మనిషి మిలిటరీకి సంబంధించిన వాడే అయినా సరే ఇల్లు కూల్చేసే సందర్భాలు చూస్తున్నాం. ఎన్నో రకాలుగా బయట జరుగుతుంది సమాజంలో. కొన్ని ముఖ్యమంత్రులకు తెలిసి చేస్తున్నారు, కొన్ని సొంతంగా ఎమ్మెల్యేలు చేస్తున్నారు, సొంతంగా ఆఫీసర్లు చేస్తున్నారు. ఎవరికి తోచినట్టు వాళ్ళు చేస్తున్నారే కానీ ఇది తప్ప కరెక్టా అని ఎవరు ఆలోచించట్లేదు. ఇంకోటి చెప్తాను, కొన్ని మిలిటరీ స్థలాలు కొంతమందికి ఇచ్చారు. ఇచ్చినప్పుడు అవి అయ్యప్ప నగర్ అని చెప్పి ఒక ఊర్లో బోర్డు పెట్టుకుని ఆ మిలిటరీ స్థలాలన్నీ అమ్ముకోవడం స్టార్ట్ చేశారు, మాకు జరగట్లేదని. తీరా చాలామంది అమ్ముతున్నారు కదా, రిజిస్ట్రేషన్ అవుతుంది కదా అని చెప్పి చాలామంది ఆ భూముల్ని కొనుక్కోవడం జరిగింది. కొనుక్కున్న తర్వాత, కొనుక్కున్న 2 years 3 years తర్వాత అవి చుక్కల భూములు, అవి ఎవరు కొనుక్కున్నా నెక్స్ట్ రిజిస్ట్రేషన్ అవ్వు అని చెప్పి మళ్ళీ గవర్నమెంట్లోంచి కొత్త జీవో. అర్థం కాని విషయం ఏంటంటేనండి, ఆ గవర్నమెంటే మిలిటరీ వాళ్ళకి సైట్ ఇస్తుంది. ఆ గవర్నమెంటే రిజిస్ట్రేషన్ అవ్వటానికి అనుకూలంగా రిజిస్టర్ ఆఫీస్లో రిజిస్టర్ చేస్తారు. మళ్ళీ అదే గవర్నమెంట్ ఈ స్థలాలన్నీ చుక్కల భూములు, ఇవి రిజిస్ట్రేషన్ అవ్వవు అని చెప్పి మళ్ళీ అదే గవర్నమెంట్ ఇట్లాంటి ప్రతిపాదన తీసుకొస్తుంది. ఇది అంతా ఎంత మళ్ళీ వాళ్ళందరూ ఫైట్ చేసి, వాళ్ళందరూ ఇచ్చేసి, మళ్ళీ వాళ్ళందరూ కోర్టులకు వేసుకుని, వాళ్ళందరూ మళ్ళీ ఆఫీసర్ల దగ్గరికి వెళ్ళి మళ్ళీ మాట్లాడుకుని మళ్ళీ సెటిల్ చేసుకునేసరికి అందరికీ ప్లాట్ కిందనే వేసుకుని మళ్ళీ కథ మామూలే. ఇలాంటివన్నీ జరుగుతున్నప్పుడు ఏమనిపిస్తుందంటే మనకి అసలు ఏం జరుగుతుంది? గవర్నమెంట్ కాసేపేమో ఒకటి, కాసేపేమో ఇంకో రకం, కాసేపేమో చుక్కల భూమి లేదు, కాసేపేమో అది మిలిటరీ స్థలం ఎవరు కొనుక్కోకూడదు అంటారు. అసలు క్లారిటీ అనేది గవర్నమెంట్కి లేదంటారా, లేకపోతే కొనుక్కునే ప్రజలకు లేదంటారా? ఇంకోటి, గవర్నమెంట్ మారిన తర్వాత మొన్న భూ సర్వే అని పెట్టారు. పెట్టిన తర్వాత మా ఫ్రెండ్ వాళ్ళ ఫాదరు వాళ్ళ సొంత బంధువు దగ్గర ఒక 3.5 ఎకరాలు పొలం కొనుక్కున్నాడు ఆయన, సొంత సిస్టర్ దగ్గర. ఆయన కొనుక్కుంటే సిస్టర్ వచ్చింది, రిజిస్ట్రేషన్ చేసింది, రిజిస్ట్రేషన్ అయింది ఆ పొలం. కొన్ని వందల సంవత్సరాల నుంచి, తాత ముత్తాతల నుంచి, 3 తరాల నుంచి వాళ్ళ పేరునే ఆస్తులన్నీ ఉన్నాయి. ఆ అమ్మాయి వచ్చి వాళ్ళ అన్నయ్యకి రిజిస్ట్రేషన్ చేసేసింది, వెళ్ళిపోయింది. తర్వాత ఆయన ఈ మధ్యన వాళ్ళ మనవడికి ఆ స్థలాన్ని ఏదైతే ఆయన పొలం కొనుక్కున్నాడో వాళ్ళ మనవడికి రిజిస్ట్రేషన్ చేసినప్పుడు అది దాంట్లో అది రిజిస్ట్రేషన్ అంటే గిఫ్ట్ రిజిస్ట్రేషన్ చేశాడు ఆయన. గిఫ్ట్ రిజిస్ట్రేషన్ అయిన తర్వాత పాస్బుక్ అని చెప్పి ఎంఆర్ఓ ఆఫీస్లో అప్లై చేస్తే అది పోరంబోకు స్థలము, అది రిజిస్ట్రేషన్ అవ్వదు, బంజరు భూమి అని చెప్పి చెప్పారు.
బంజరు భూమి అని చెప్పినప్పుడు నువ్వు 3 తరాలు 4 తరాల నుంచి రిజిస్ట్రేషన్లు అవుతున్నాయి. ఆ 7-8 ఏళ్ల క్రితం కూడా రిజిస్ట్రేషన్ అయింది. ఆయన తీసుకెళ్ళి మనవడికి గిఫ్ట్ రిజిస్ట్రేషన్ చేసినప్పుడు కూడా గిఫ్ట్ రిజిస్ట్రేషన్ అయింది. ఇప్పుడు పాస్బుక్కి ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్తే అది పోరంబోకు స్థలము, బంజరు భూమి, మీకు అది రిజిస్ట్రేషన్ అవ్వదు, మీకు పాస్బుక్ ఇవ్వము మేము, మీరున్నంతకాలం మీరు అనుభవించడమే అని చెప్పారు. ఇప్పుడు ఏం చేయాలైనా? అల్లుడికి కూతురికి ఏం సమాధానం చెప్పాలి? మనోడి పేరున గిఫ్ట్ రిజిస్ట్రేషన్ చేసిన పొలం పనికిరాదు, అది ఉట్టి పోరంబోకుది అంటే ఏం చెప్పాలి? మా నాన్నగారు ఇలా చేశారు గిరిజ అని చెప్పి మా ఫ్రెండు నా దగ్గర చెప్పి చాలా బాధపడింది ఆవిడ. అంటే ఒక గవర్నమెంటు మారుతుంటే భూ సర్వేలని వచ్చినప్పుడు భూములన్నీ సర్వే చేసినప్పుడు బ్రిటిష్ కాలం నాటప్పుడే అది దాంట్లో ఉంది అని చెప్తున్నారు. 10 ఏళ్ళు ఒకడు ఆ స్థలంలో ఉంటేనే వాడిదే భూమి అంటున్నారు. ఒక 4 ఏళ్ళు 5 ఏళ్ళు అద్దెకుంటే అద్దెకున్న వాడిదే ఇల్లు అంటున్నారు. లేకపోతే మిలిటరీ వాడు వచ్చి ఇంకోళ్ళకి అమ్ముకుంటే అదేమో పనికొస్తుంది అంటున్నారు. కొనుక్కున్నవాడు 4 ఏళ్ళు కొనుక్కున్న తర్వాత అది చుక్కల భూములు, అవి రిజిస్ట్రేషన్లు అవ్వవు, అమ్ముకోవడానికి పనికిరావు అని చెప్పి చెప్తున్నారు. ఈ గవర్నమెంట్ వాళ్ళకు అనుకూలంగా మాట్లాడుతోంది, వాళ్ళకు అనుకూలంగా ఉంటున్నాయే తప్ప ఈ చట్టాలు ఇవన్నీ మనం ఏం చేయాలి అంటే మనకి అది తగ్గదా కాదా, మనం దాంట్లో ఇరుక్కుంటే ఏమైనా ఇబ్బంది పడతామా అని చూసుకుని చేసుకోండి. ఏదైనా ఈ గవర్నమెంట్ మనకు సపోర్ట్గా ఉంది కదా, నెక్స్ట్ వచ్చిన తర్వాత మనం చూసుకుందాంలే అని చెప్పి అనుకుంటే ఎన్ని వందల కోట్లు లాస్ అవ్వాల్సి వస్తుంది. 7-8 కోట్ల రూపాయలు ఖరీదు చేసే విల్లాలు కూడా నిర్దాక్షిణ్యంగా కూల్చేశారు. ఇవాళ నాగార్జున గారి N convention కూడా కూల్చేయటం జరిగింది. అంటే ఇవన్నీ చెరువుల మీద కట్టారంటే అసలు మీరు కొండలు ఎందుకు తవ్వేసి అపార్ట్మెంట్లు కడుతున్నారు, కొండలు తవ్వేసి ఇల్లు నిర్మిస్తున్నారు? మనం చూసాం కేరళలో ఎంతో ఉధృతంగా కొండలు విరిగి పడిపోయి మట్టి పెళ్ళలు విరిగి పడిపోయి చచ్చిపోయారు. ప్రకృతికి తగ్గట్టుగా ఆ కొండలు తయారయ్యి ఉంటే ఇటువైపు ఏమన్నా వరద వస్తే ఇంకో ఊర్లోకి వెళ్లకుండా ఈ కొండలు అట్లాంటివి ఆపుతాయి అని చెప్పి ఆ కొండలు దానంతర అవే దేవుడి సృష్టిలాగా ఉన్న కొండల్ని కూడా పిండి చేసేసి మొత్తం ఊరంతా ప్లాట్గా ఉండి ప్లాట్లు వేసుకోవడానికే ఉపయోగపడేటట్టు చేస్తున్నారు. ఒక్కచోట వరద వస్తే 10 ఊర్లు వెళ్ళిపోయేటట్టుగా తయారైంది ప్రతి ఊరు. అదే కనుక ఇప్పుడు ఈ మియాపూర్లో కొండ ఉందనుకోండి, కూకట్పల్లికి రావాలంటే మధ్యలో ఏ కొండన్నా ఉంటే ఈ టేపు జనం అన్నా సేవ్ అవుతారు, లేకపోతే ఆ టేపు జనాన్ని తీసుకొచ్చి ఈ టేపు తరలించి కాసేపు అట్టి పెట్టడానికన్నా ఉంటుంది. కానీ ఒక్కసారి ప్రకృతి విలయ తాండవం చేసిందంటే ఎవ్వడు తప్పించుకోవడానికి లేదండి. ఇదివరకు రోజుల్లో అంతే, ఒకవైపు కొండ ఉంటే ఈ జనం అందరినీ సాయంత్రం పూటే ఆ ఊరు గ్రామస్తులు చెప్పేవాళ్ళు, బాబు ఇక్కడ మనకి వరద వచ్చేటట్టు ఉంది, మన కాలువ పొంగుతోంది అనగానే కొండ ఎక్కేసి కొండ దిగి ఆ కొండ కింద దాక్కుని జనాలందరూ గ్రామ ప్రజలందరూ ఉండేవాళ్ళట. కానీ ఈ రోజుల్లో ఎక్కడుంది అది?
ఈ రోజుల్లో ఉందంటారా అలాంటిది? ఏమీ లేదు. పుట్టి ప్లాట్ మనం ఎట్లా ఇల్లు మన ఫ్లోర్ ఉంటుందో ఆ రకంగా ఉంది. కనుక అందరూ ఇలాంటివి ఉన్నప్పుడు ఒక పార్టీ మనకు అనుకూలంగా ఉంది కదా అని చెప్పి ఆ పార్టీకి అనుకూలంగా ఉంది అన్నీ చేసి పెడుతుంది కదా అని కబ్జాలకు చేసే ప్లాట్లు చేసుకోవడం, ఇలా బంజరు భూములు ఆక్రమించుకోవడం, గవర్నమెంట్ ల్యాండ్లు ఆక్రమించుకోవడం, ఏది నదుల మీద నిర్మించుకోవడం, ఇవన్నీ చేస్తున్నారు. ఇప్పుడు అది కేసీఆర్ గారి ఇంటి దగ్గరికి వెళ్ళి ఆగుతుంది అంటారు కొంతమంది, చంద్రబాబు నాయుడు గారి ఇల్లు కూల్స్తామని కొంతమంది. ఇవన్నీ రాజకీయకు సంబంధించిన పగల గురించి మనం వెళ్ళటం కంటే మనం ఎలా జాగ్రత్త పడాలో ఆలోచించుకుంటేనే దీంట్లోంచి బయటపడతామండి. ఓకేనా? బాయ్ అండి.